ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. కృష్ణా ఎక్స్ప్రెస్కు ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఏదైతే కృష్ణా ఎక్స్ప్రెస్ ఉందో దీనికి సంబంధించి ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది మనకి. కృష్ణా ఎక్స్ప్రెస్కు తప్పిన పెను ప్రమాదం. కృష్ణా ఎక్స్ప్రెస్ రైలుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. యాదాద్రి జిల్లా ఆలేరు రైల్వే స్టేషన్ దగ్గర రైలు పట్టా విరిగి పెద్ద శబ్దం రావడంతో వెంటనే రైలు నిలిపివేశారు. దీంతో ప్రమాదం తప్పిందని అధికారులు అయితే తెలిపారు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ నుంచి తిరుపతి వెళ్లే కృష్ణా ఎక్స్ప్రెస్కు పెను ప్రమాదం తప్పింది. ఆదివారం సికింద్రాబాద్ నుంచి బయలుదేరిన రైలు యాదాద్రి జిల్లా ఆలేరు స్టేషన్ దాటుతున్న సమయంలో భారీ శబ్దం వినిపించింది. దీంతో హడలిపోయిన ప్రయాణికులు రైలు సిబ్బందికి సమాచారం అందించారు. అప్రమత్తమైన అధికారులు రైలును నిలిపివేశారు. అనంతరం అనంతరం పట్టాలను పరిశీలించగా రైలు పట్టా విరిగి పడ్డ పడినట్లయితే గుర్తించారు. దీంతో వెంటనే మరమ్మతులు చేశారు. అనంతరం రైలు బయలుదేరింది. ప్రమాదం ప్రమాదం తప్పటంతో ప్రయాణికులు అయితే ఊపిరి పీల్చుకున్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం నుంచి అయితే తప్పించుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.